నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలామందికి అనుకోకుండా కొన్ని మాట్లాడతారు, కొన్ని అనుకొని తప్పు మాట్లాడొద్దు అనుకు అనకుండా కూడా నీట్గా స్పష్టంగా మాట్లాడినా ఎదుటి వాళ్ళు రిసీవ్ చేసుకునేది తప్పుగా రిసీవ్ చేసుకుంటారు.
అవును.
అంటే నేను ఏం మాట్లాడినా తప్పు అవుతుంది, ఎలాంటిది మాట్లాడినా తప్పు అవుతుంది అన్న భావం వస్తే తప్పుగా క్రియేట్ అవుతుంది.
అవునండి,
ఆ ఒక్క తప్పు వల్ల వాళ్ళ జీవితం సగం జీవితం కొలాప్స్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది, చాలామంది దూరం పెట్టే అవకాశం.
అవును అవును.
అంటే ఇలా తప్పుగా అవ్వకుండా తను మాట్లాడిందంతా సరి అవుతూ ఇబ్బందులు కాకుండా ఉండాలంటే లలితాదేవి నామాల్లో లలిత అమ్మవారి నామం ఏదైనా ఉందా? చేసుకునే అవకాశం ఉందా? remedies ఏమైనా చేసే అవకాశం ఉందా?
చాలా చక్కటి మంత్రం ఉంది. ఇది చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ లైఫ్లో ఈ ఘర్షణ తగ్గిపోయింది. ఎందుకు అవుతుంది ఈ ఘర్షణ అంటే, గృహంలో కానీ జాతకంలో కానీ ఘర్షణ యోగాలు ఏర్పడతాయి. జాతకంలో గృహ ఘర్షణ యోగాలు ఏర్పడడానికి కారణం ఏంటంటే బుధుడు పాడవుతాడు. బుధుడు వాగ్దాటికి, కమ్యూనికేషన్స్కి కారకుడు. ఈ కమ్యూనికేషన్స్ ఇచ్చే బుధగ్రహం కనుక పాడైతే వాళ్ళు మంచి చెప్పినా సరే గొడవ అవుతుంది అక్కడ. ఇప్పుడు ఇంట్లో పిల్లాడికి చెప్పింది తల్లి, అరే నువ్వు బయట తిరగకరా మంచిది లేదురా అని తల్లి మీద కూడా పిల్లవాడు పోట్లాడతాడు. లేకపోతే భర్తకి చెప్పింది ఎక్కువ తక్కువ అనవసరంగా పాడైపోతా అది అన్నా సరే భార్యను గొడవ పెట్టుకుంటాడు. రకరకాల భార్య, భర్త, తల్లి, తండ్రి అన్ని విషయాలు. ఎందుకు బుధుడు ఘర్షణ యోగంలో ఉంటాడు వాళ్ళకి. లేదా ఆ ఘర్షణ జరిగే మూడో అధిపతి మహాదశలు నడుస్తాయి. అంటే మూడో అధిపతి కమ్యూనికేషన్స్ కారకుడు థర్డ్ లార్డ్ అంటారు జ్యోతిష్ శాస్త్రంలో. ఆ థర్డ్ లార్డ్ కనుక పాడైతే, మూడవ అధిపతి కనుక పాడైతే మీరు మాట్లాడే ఏ మాట అయినా వాళ్ళు వెటకారంగా చూడడం, దాన్ని వెటకారం చేయడం, మాట్లాడే ప్రతి సజెషను మంచి ఏదైనా కానీ దాన్ని ఇలాంటి దిక్కుమాలిన ప్లాన్లు నువ్వు ఇవ్వకలేని చెప్పడం, నువ్వు నోరుమూయి అనడం, ఇట్లాంటివన్నీ ఎక్కువ జరుగుతాయి. అది డబల్ అవుద్ది ఒక్కోసారి. ఎలా అంటే వీళ్ళ జాతకంలో అది నడుస్తుంటుంది. గృహంలో కూడా తూర్పు భాగంలో దోషం ఉంటుంది. అంటే ఎలాగా శాస్త్రంలో కమ్యూనికేషన్ హౌస్ని వాస్తులో తూర్పు మధ్య ద్వారంగా చెప్పారు. తూర్పు మధ్య భాగాన్ని చెప్పారు, ద్వారం కాదు మధ్య భాగం. ఈ తూర్పు మధ్య కనుక ఏదైనా రెడ్ కలర్స్, పింక్ కలర్స్ వేయడము, అక్కడ మిక్సీలు, గ్రైండర్స్ లాంటివి పెట్టడము, లేకపోతే అక్కడ ఏదైనా సరే తెలియకుండా ఇస్త్రీ పెట్టి పెట్టడము, లేకపోతే చీపుర్లు ఉండడం, ఇట్లాంటివి అయితే వీళ్ళ మధ్యన సరైన సఖ్యత ఉండదు. దానికి వాస్తుపరంగా మనకి శాస్త్రంలో చెప్పింది ఏమిటంటే తూర్పు మధ్యనే మొత్తం గ్రీన్ కలర్ వేయండి.
ఓకే.
అందుకే మనకి వాస్తులో పూర్వశతు సభాగారం అని ఉంటుంది శ్లోకం. అంటే తూర్పు వైపు ఒక సిట్టింగ్ ఏరియా పెట్టుకోండి, చక్కగా వాళ్ళకి లైట్ గ్రీన్ కలర్ ఉండేలా చూసుకోండి. ఇంకోటి ఏంటి, వాస్తు చూసేటప్పుడు ఎప్పుడు కూడా రఫ్గా వెళ్ళిపోయి ఏదో ఈ తూర్పు అనుకోవడానికి లేదు. చక్కగా దాన్ని ప్లాన్ చేసుకొని మీరు నార్త్ ఎన్ని డిగ్రీస్ టిల్ట్ అయిందో చూసి శక్తి చక్రాన్ని అప్లై చేసి దానికి మధ్య నుంచి బ్రహ్మస్థానం నుంచి దిశలు మొత్తం చూసుకొని దాని పరంగా తూర్పు ఎక్కడ ఉందో కనిపెట్టాలి. మనం అనుకుంటాం తూర్పు ఇటు అయినా ఒక్కోసారి ఇది ఈ మూలకి వెళ్ళిపోతుంది, లేకపోతే ఇటు వెళ్ళిపోతుంది, అది చెక్ చేసుకోవాలి. అక్కడ రాముడు పట్టాభిషేకం బొమ్మ కనుక పెడితే గృహంలో భార్య, భర్త, పిల్లలు వీళ్ళందరితో వచ్చేటువంటి అనవసరమైనటువంటి మిస్కమ్యూనికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ అవ్వడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇది అందరికీ సమూహంగా. మరి జాతకంలో మూడో అధిపతి పాడైతే దానికి సంబంధించి దానం ఇవ్వడము, దాంతోపాటు మంత్రము.
దీనికి ఇది కేవలం గొడవలకే కాదు, ఇతర విషయాలు కూడా వాడచ్చు. నేను దేనికనేది చెప్తాను. మంత్రం ఏమిటి అంటే ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర. లాస్ట్లో నమః కూడా చేసుకోవచ్చు. ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయై నమః.
ఓకే.
ఇది మీరు చూడండి, ఒక్కోసారి మనం అవతల వ్యక్తికి మనకి ఏదో ఘర్షణ ఉంటుంది, కానీ అక్కడికి వెళ్ళి మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది, వెళ్తే గొడవ అవుతుందని మీకు తెలుసు, కానీ ఈ మంత్రం మనసులో అనుకుంటూ వెళ్ళండి, ఆ వ్యక్తి మనసు మారుతుంది. అక్కడికి వెళ్ళేసరికి వీడితో ఏం గొడవ చేస్తాంలే వదిలేసాయి అనే థాట్ అవతల వ్యక్తికి వస్తుంది. పెద్ద గొడవ అయ్యే సిచ్యువేషన్స్ కూడా ఇంట్లో ఒక్కోసారి చూడండి, మనం అందరం ఇంట్లో కూర్చొని మాట్లాడుతుంటే ఎవరో రైజ్ అవుతారు. మీరు మనసులో కనుక ఓం కర్పూర వీటికి ఆమోద సమాకర్ష దిగంతర అని ఆటోమేటిక్గా ఆ వ్యక్తి అందులోంచి అంటే ఆ సిచ్యువేషన్స్ అవన్నీ నార్మల్ అయిపోతాయి. ఇంకోటి మనకి శాస్త్రంలో, జ్యోతిష శాస్త్రంలో సమయాలు ఉంటాయి. ఘర్షణ సమయము, రోగ సమయము, ఇట్లా కొన్ని సమయాలు ఉంటాయి. అందులో ముఖ్యంగా ఘర్షణ సమయంలో కుజుడు హోరగనకు వస్తాయి, ఇంకెక్కువ అవుతాయి ఘర్షణలు. అలాంటప్పుడు చాలామంది ఈ పా ఈ శాస్త్రం తెలిసిన వారు అలాంటి సమయాల్లో మీటింగ్స్ ఏం పెట్టుకోరు. అమృత సమయము, ధన సమయము, రోగ సమయము, ఇట్లా రకరకాల సమయాలు ఉంటాయి. రోజుకి గంటన్నర గంటన్నర లాగా. అందులో పర్టికులర్గా ఘర్షణ సమయము లేదా రోగ సమయం వచ్చి కుజుడు వచ్చాడు, అయితే తన పాపగ్రహ దశ హోర అక్కడ నడుస్తుంది. ఆ సమయంలో ఎంటర్ అయితే మరింత ఒక్కోసారి చూడండి, మనం ఇద్దరు వ్యక్తులు మాట్లాడుతూ మాట్లాడుతూ టోటల్గా కట్ అయిపోతారు.
అవును.
కారణం ఏమిటంటే ఆ సమయాలు చూసుకోకుండా ఆ ఇంపార్టెంట్ మీటింగ్స్ పెట్టుకోవడం. సో పాయింట్ నెంబర్ వన్, ఆ సమయాలు చూసుకొని ఒకటి పెట్టుకోవాలి. రెండవది, ఇంకా తప్పదు ఒకటికి వెళ్ళాక రైజ్ అవుతుంది విషయము, లేకపోతే ఇంట్లో వాళ్ళతో ఏదైనా ముఖ్యమైన విషయాన్ని మనం మాట్లాడాలి, అది చాలా ఇంపార్టెంట్. పిల్లవాడు లేకపోతే తల్లో తండ్రో పిల్లవాళ్ళు ఎవరైతే ఒక ఇంపార్టెంట్ విషయం ఉంటుంది, అప్పుడు మనం చెప్తున్న వాళ్ళు వినకుండా వాళ్ళు రైజ్ అవుతూ ఉంటారు.
అవును.
అలాంటప్పుడు ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయ నమః అనేది చేసుకుంటూ ఉండాలి. అప్పుడు గొడవలు రాకుండా కొంచెం మీరు మాట్లాడే మాటకు వాల్యూ పెరుగుతుంది. అయితే ఏ మంత్రమైనా కానీ ఏ నామమైనా కానీ నలభై నిమిషాలు తగ్గకుండా చేయాలి. ఇంకా నలభై నిమిషాల కంటే ఎక్కువ చేయొచ్చు. ఎందుకు నేను నలభై నిమిషాలు అనే సమయాన్ని ఎందుకు చెప్తానంటే, సంఖ్య అనుకోండి, సంఖ్య మీదే దృష్టి ఉంటుంది. ఒకటి రెండు మూడు అంటే మీరు సంఖ్య మీద ఉంటుంది ధ్యాస, నామం మీద ఉండదు. ఇంకోటి ఏంటి, మీరు కూర్చొని మనసులో చేసుకోవచ్చు. ఇలా కూర్చొని ఇలా ఉన్నారు, మఠం వేసుకున్నారు, ఆ శబ్దాన్ని ఆస్వాదిస్తూ ఉండాలి. మనసులో ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయ నమః అని మనసులో అనుకుంటూ ఆ శబ్దాన్నే వింటూ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీరు ఏది మాట్లాడినా అరే ఈ చాలా బాగా చెప్తాడండి ఈయన, ఈయన చెప్పింది మనం చేద్దామంటారు. అంటే గొడవయ్యే స్థితి నుంచి ఈయన చెప్తే బాగున్న స్థితిలోకి మారుతుంది.
చాలా thank you గురుగారు.
శ్రీమాత్రే నమః.